నమస్తే. నేను doctor Geetha Reddy from Amrutha Fertility and Women Wellness Center, Karimnagar. ఇప్పుడు ప్రిమెచ్యూర్ Menopause అంటే ఏంటి? దాని ఇంపార్టెన్స్ ఏంటి అన్నది చెప్తాను. Menopause ఇంతకుముందు చెప్పినట్టు 45-55 ఇయర్స్ మధ్యలో Menopause. యావరేజ్ ఇండియన్‌కి ఆల్మోస్ట్ 46 ఇయర్స్‌కి Menopause వస్తుంది యావరేజ్‌గా. సో, కొంతమందికి మచ్ ఎర్లీ, అంటే మేబీ 40 ఇయర్స్ లోపలే Menopause రావచ్చు. Menopause అంటే ఒక 1 ఇయర్ వరకు కంటిన్యూయస్‌గా పీరియడ్స్ లేకుండా ఉండడం, అరౌండ్ that ఏజ్‌లో. సో, 40 ఇయర్స్ కంటే తక్కువ ఎప్పుడైతే 1 ఇయర్ పీరియడ్స్ లేకుండా ఉంటదో దాన్ని ప్రిమెచ్యూర్ Menopause అంటాం. 40 ఇయర్సే కాదు, కొందరికి లెస్ థాన్ 35, లెస్ థాన్ 30, ఎర్లీ 20స్‌లో కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు. మరి ఇదేంటి ఇంత తొందరగా Menopause రావడం ఏంటంటే, there are certain causes, అంటే జెనెటిక్ కాజెస్ కావచ్చు, క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్, కొందరు టర్నర్ సిండ్రోమ్ అనేటివి ఉంటాయి. టర్నర్ సిండ్రోమ్ మొజాయిక్స్ అని ఉంటాయి. ఆర్ కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, అంటే హషిమోటోస్ థైరాయిడైటిస్, అంటే వాళ్ళకి వాళ్ళ లోపల థైరాయిడ్ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అయితుంటాయి. సో, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అయితే connective tissue disorders, joint pains, SLE, rheumatoid arthritis ఇట్లాంటి వాట్లల్లో తొందరగా ఓవేరియన్ ఓవరీస్‌కి కూడా ఆటో యాంటీబాడీస్ తయారై ఓవరీస్ పనిచేయడం ఆపేస్తాయి. సో, అట్లా వాళ్ళకి పీరియడ్స్ ఆగిపోతాయి. ఇంకా కొంతమందికి సర్జికల్, మేబీ ఏదన్నా క్యాన్సర్స్‌కి, యూట్రైన్ are ovarian క్యాన్సర్స్‌కి ఒక్కోసారి 2 ఓవరీస్, యూట్రస్ అన్నీ తీసేయాల్సి ఉంటది. ఆర్ సర్టెన్ క్యాన్సర్స్‌ల కీమోథెరపీ గానీ, రేడియోథెరపీ ఇవి ఇచ్చినప్పుడు ఆ ఓవేరియన్ ఫంక్షన్ అనేది పూర్తిగా పోతది. సో, ఇవన్నిట్లోనూ ప్రిమెచ్యూర్ Menopause అంటే తొందరగా Menopause రావడం. యాక్చువల్లీ చాలా మందికి అసలు కారణం ఏంటి అన్నది కూడా తెలవదు. సో, మోర్ థాన్ 50%కి we don't know the reason ఎందుకొచ్చింది Menopause వీళ్ళకు. కానీ ఉంది Menopause వాళ్ళకి. So, how do we assess that menopause వచ్చినట్టు ఎట్లా? వాళ్ళ సింప్టమ్సే కాకుండా వాళ్ళకి ట్రాన్స్‌వెజినల్ సోనోగ్రామ్ చేసినప్పుడు వాళ్ళ ఓవరీస్‌లో ఏమాత్రం ఫాలికల్స్ అన్నవి కనపడవు. కొందరికైతే ఓవేరియన్ టిష్యూ కూడా చాలా చిన్నదిగా కనపడతది. యాక్చువల్లీ వాళ్ళు చాలామంది 20s, 30స్‌లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం అని వచ్చినప్పుడు చూస్తే కొందరు పీరియడ్స్ అవుతుందంటారు. Maybe once in 2, 3 months or లేకపోతే 20 డేస్‌కోసారి పీరియడ్ వస్తుందంటారు. వీళ్ళందరికీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. అయితే తొందరగా లేకపోతే లేట్‌గా. వాళ్ళకి స్కానింగ్ చేసినప్పుడు ఓవేరియన్ రిజర్వ్, అంటే ఓవరీలో ఉన్న టిష్యూనే కనపడదు సరిగ్గా. సో, ఇది నిర్ధారించడానికి, so, to confirm this again మళ్ళీ ఏఎంహెచ్, యాంటీ ముల్లేరియన్ హార్మోన్ అనే టెస్ట్ చేస్తాం. దాంతోటి కన్ఫర్మ్ అవుతది. So, anti Mullerian hormone very less ఉంటది. Less than 0.5, less than 1, less than 0.5 AMH plus ovaries scan తోటి మనకు తెలిసిపోతది. వీళ్ళకి Menopause వచ్చేసింది. సో, వాళ్ళకి రికవర్ అయ్యే chances extremely rare. But there are chances. అప్పుడప్పుడు వాళ్ళకు మళ్ళీ ఓవేరియన్ టిష్యూ వచ్చో, ఫాలికల్ ఒక్కటన్నా వచ్చి ఎక్స్‌ట్రీమ్‌లీ రేర్ గాని ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళకి గూడా ఒక్కోసారి వాళ్ళకి నేచురల్‌గా ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ గూడా ఉంది. దో రేర్. దీని ఇంపార్టెన్స్ ఏంటి అంటే, జస్ట్ లైక్ మెనోపాజ్‌లో ఎట్లయితే ఇంపార్టెన్స్ ఉందో, ఈస్ట్రోజెన్ హార్మోన్ తోటి చాలా చాలా సిస్టమ్స్ ముడిపడి ఉన్నాయి కాబట్టి, ప్రీమెచ్యూర్ Menopause అంటే ఇంకా వాళ్ళ ఏజ్ చిన్న పిల్లలే. చిన్న పిల్లలైనా గానీ వాళ్ళకి Menopause అంటే 50, 60 ఇయర్స్‌కున్న ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చే అవకాశం ఉంటది. సో, ప్రీమెచ్యూర్ మెనోపాజ్‌ని ఇంకా ఎక్కువ కేర్‌ఫుల్‌గా డీల్ చేయాల్సుంటది. సో, వాళ్ళకి ఈస్ట్రోజెన్ తోటి రిలేటెడ్ కాబట్టి వాళ్ళ కార్డియోవాస్కులర్ సిస్టమ్ అంటే వాళ్ళ హార్ట్‌కి సప్లై అయ్యే బ్లడ్ వెసెల్స్, వాళ్ళ లిపిడ్ ప్రొఫైల్, వాళ్ళ బోన్స్, బోన్ స్ట్రెంత్ గాని, మజిల్ గూడా సరిపడా ఉండకపోవచ్చు వాళ్ళకి. బోన్ స్ట్రెంత్ తొందరగా తగ్గుతుంటది. సో, వీటన్నీ ఇట్లా రిలేటెడ్ ఉంది కాబట్టి వాళ్ళ జెనిటో యూరినరీ సిండ్రోమ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. సో, వీటన్నిటి కోసము వాళ్ళకు హార్మోన్ రీప్లేస్‌మెంట్ థెరపీ అనేది చాలా అవసరం. హార్మోన్ రీప్లేస్‌మెంట్ అంటే మెయిన్‌గా ఇక్కడ ఈస్ట్రోజెన్ అనేది ఇవ్వడము. ఈస్ట్రోజెన్‌తో పాటు యూట్రస్ ఉన్న వాళ్ళకి ప్రొజెస్ట్రాన్ గూడా ఇచ్చినట్టయితే వాళ్ళకు ఈ సింప్టమ్స్ అన్నిటికి దూరంగా ఉండే అవకాశం ఉంటది. కానీ ఎవరికైతే ovarian cancers or breast cancers అనేది ఉంటదో వాళ్ళకు ఇట్లాంటి థెరపీ ఇవ్వరాదు. వాళ్ళకు అంటే డెక్సా స్కాన్ ఎప్పుడైతే వాళ్ళని ఫాలో అప్ చేసుకుంటూ వైటమిన్ డి, కాల్షియం ఇట్లాంటివి సప్లిమెంట్స్ ఇవ్వడానికి ఉంటది. సో, ఎవరికైతే జెనిటో యూరినరీ సిండ్రోమ్ ఉందో వాళ్ళకి ఈస్ట్రోజెన్ టాబ్లెట్స్ గానీ, ఈస్ట్రోజెన్ ట్రాన్స్‌డెర్మల్ ప్యాచెస్ గానీ, లేకపోతే ఈస్ట్రోజెన్ వెజనల్ క్రీమ్స్ ఇట్లాంటివి సప్లిమెంట్ చేయడానికి ఉంటది. ఇది ప్రీమెచ్యూర్ Menopause అన్నది ఎవరికైతే ఏజ్ చిన్నగున్న వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటున్నాయంటే తప్పనిసరిగా వచ్చి చూపించుకోవాలి. Thank you.